అందరికీ నమస్కారం. UTV కి స్వాగతం. ఈనాటి అంశంతో మరొక అంశంతో మీ ముందుకు వస్తూ ఉన్నాం. ఈనాడు దేవుడు ఒక్కడే, ప్రజలు ఎందుకు ఇన్ని విధాలుగా ఉన్నారు, ఎందుకు ఇన్ని రకాలుగా ఉన్నారు ప్రజలు? దేవుడు ఒక్కడే, భూమిని చేసింది ఆయనే. కానీ దాదాపు క్రీస్తుకు పూర్వం 4500 సంవత్సరాల క్రితము పెలెగ్ అనేటువంటి ఒక వ్యక్తి ఉండేవాడు. ఆయన కాలంలో భూమి విడిపోయింది. భూమి విడిపోయింది అనగా భూమి ఎంతో గ్లోబుగా ఉన్నటువంటి భూమి ఇట్లా గ్యాప్లు వచ్చేసినాయి, విడిపోయింది. విడిపోయినటువంటి భూమి మధ్యలోనికి నీళ్ళు వచ్చాయి, సముద్రం వచ్చింది. వాస్తవంగా సముద్రము నీరు మూడు వంతులుగా ఉన్నది, భూమి ఒక వంతు. భూమి ఒక వంతు అయితే మూడు వంతులుగా అనగా 75% వాటర్ ఉంది, 25% ల్యాండ్ ఉంది. అయితే భూమి ఎప్పుడైతే క్రీస్తుకు పూర్వము 4500 సంవత్సరాల క్రితము భూమి విడిపోయింది. విడిపోయినప్పుడు ఈ మధ్యలోనికి నీరు వచ్చేసింది. అందుకే ఇండియాకు అమెరికాకు మధ్యలో సముద్రం ఉంది. పోవాలంటే ఓడల ద్వారా వెళ్ళేవారు అప్పుడు. ఇప్పుడు మన పూర్వీకులు శాస్త్రవేత్తలు కొన్ని గాలిలో ఎగిరేటువంటి వాహనాలను, భూమి మీద నడిచే వాహనాలను, నీటిపై నడిచే వాహనాలను కనిపెట్టి వారికి అనుకూలమైనటువంటి మరి ప్రయాణ సౌకర్యాలను ఏర్పాటు చేసుకుని వెళ్ళేవారు. అయితే ఎప్పుడైతే భూమి విడిపోయిందో ఆ విడిపోయినటువంటి ప్రాంతాలలో వెళ్ళినటువంటి మనుషులు వారు ఒక సాంప్రదాయాన్ని, ఒక ఆచారాలను, ఒక పద్ధతులను, ఒక దేవుణ్ణి ఏర్పాటు చేసుకున్నారు. అందుకే అమెరికాలో ఒక దేవుడు అయ్యాడు, ఇండియాలో ఒక దేవుడు అయ్యాడు, పాకిస్తాన్లో ఒక దేవుడు అయ్యాడు, లేక ఇరాన్లో, ఇరాక్లో ఒక దేవుడు, ఇంకో దేశంలో ఒక దేవుడు, అట్లా రకరకాల దేవుళ్ళు అయిపోయారు. కానీ అంతకుముందు మానవులంతా భూమి మీద ఒకే దగ్గర ఉన్నవాళ్ళు. ఈ భూమి విడిపోయి మధ్యలోకి సముద్రం వచ్చేసింది, నీరు వచ్చేసింది. కాబట్టి ఆ ప్రాంతంలో ముఖ్యంగా మన భారతదేశం విడిపోయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వారు మూలవాసులు ఎవరైతే ద్రావిడులు వీళ్ళు. తర్వాత ఆర్యులు సింధు లోయ గుండా ఇక్కడికి వచ్చారు. అది తర్వాత ఎపిసోడ్లో, మరొక ఎపిసోడ్లో మీకు క్లియర్గా స్పష్టంగా తెలియచేస్తాం. కాబట్టి వివిధ ప్రాంతాలుగా భూమి మధ్యలోకి వాటర్ వచ్చేసి ఆ అమెరికాలో ఉన్న మనుషులకు, ఇండియాలో ఉన్న మనుషులకు మరి మాట్లాడుకునే పరిస్థితి లేదు, వాటర్ వచ్చేసింది. కాబట్టి ఇక్కడి ప్రాంత ప్రజలు ఒక్కొక్క ఫ్యామిలీ ఒక్కొక్క తెగగా మారిపోయారు, ఒక్కొక్క కుటుంబం ఒక్కొక్క తెగగా మారిపోయారు. ఆ తెగకు ఒక ప్రత్యేకమైనటువంటి భాష, ఆ తెగకు ప్రత్యేకమైన యాస, ఆ తెగకు ఒక ప్రత్యేకమైన దేవుడు, ఇంకొక తెగ, ఈ తెగలను మనం అనుసరించకూడదని తెగల మధ్యలోనే చాలా పోరాటాలు జరిగాయి, యుద్ధాలు. ఆ తెగలు పెరిగి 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 మతాలుగా మారిపోయాయి, మత వర్గాలుగా మారిపోయారు. ఇట్లా ఆనాడు మన యొక్క పూర్వీకులు రకరకాలుగా విడిపోయి ఆ దేశంలో ఒక ఆచారం, ఈ దేశంలో ఒక ఆచారం, ఇంకో దేశంలో ఆచారం, ఆచారాలకు తగ్గట్టు దేవుడు, ఆ పేద పూర్వీకుల యొక్క అవగాహన ఉంటూ ఉండేదన్నమాట. కాబట్టి ఈనాడు ప్రయాణ సౌకర్యాల ద్వారా వేరే ప్రాంతం వారు ఇక్కడికి రావడం, ఈ ప్రాంతం వారు వేరే దగ్గరికి వెళ్ళడము, వారి భాష వీరు నేర్చుకోవడము, వీరి భాష వారు నేర్చుకోవడము, సంస్కృతము లేక ఇంగ్లీషు, హిందీ, ఉర్దూ ఈ భాషలన్నీ అందరూ నేర్చుకోవడము, ఇది యూనివర్సల్గా మారిపోయింది. అందరూ కూడా ఒకే రూపములో ఒకే పోలికలో ఉండడము. కానీ మానవులలో వీరు పూర్వీకులు నేర్పినటువంటి ఈ ఆచారాలు, భక్తి భావనలు, సాంప్రదాయాలు, ఆ దేవుళ్ళ యొక్క వేరు, మన దేవుడు ఆయన కాదు, మన దేవుడు మన దేవుడే అని ఇప్పుడు అది ఎంతవరకు వచ్చిందంటే నా దేవుడే గొప్ప, మా మతమే గొప్ప, మా మతస్థులు ఎక్కువ పెరగాల, మా మతస్థులే ప్రపంచమంతా మా మతస్థులే అయిపోవాలి, మా మతస్థులే ప్రపంచమంతా అయిపోవాలని ఈనాడు మతాల మధ్యలో ఈ రీతిగా కాంపిటీషన్ రావడం, ఆ మతపు వ్యక్తులలో అలాంటి భావనలతో ఉన్మాదం, ఉగ్రవాదం ఇవన్నీ రావడం జరిగింది. జరిగి మనిషిని మనిషే చంపుకునేటువంటి పరిస్థితి. కాబట్టి ఈనాడు ఇవన్నీ గుర్తించి యూనివర్సల్గా, సార్వత్రికంగా మనమంతా ఒకటే, మనం సృష్టించిన వాడు ఒకడే. సూర్యులు ఎంతమంది ఉన్నారు? అమెరికాకో సూర్యుడు, లండన్కో సూర్యుడు, కెనడాకో సూర్యుడు, భారతదేశానికో సూర్యుడు ఉన్నాడా? అందరికీ సూర్యుడు ఒక్కడే, భూమి కూడా ఒక్కటే. కాబట్టి మనందరినీ సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు కూడా ఒక్కడే అనే అవగాహనతో అందరము దేవుని పిల్లలము అని ఇలాంటి భావనతో మనమందరం ఒకటి కావాలి. అందుకనే ఈ తెగలు, ఈ భూమి ప్రాంతాలు వీళ్ళంతా వేరైపోయి వాళ్ళు తెగలుగా, ఒక ప్రాంతాలుగా, అవే రాష్ట్రాలుగా, అవే గ్రామాలుగా, అవే మండలాలుగా, జిల్లాలుగా, రాష్ట్రాలుగా, దేశముగా, వివిధ దేశాలుగా మారిపోయి ఆ ప్రాంతం ఒక ప్రాంతములో ఉన్నటువంటి ఆ ప్రజలకు ఒక ఖండము, కొన్ని దేశాలు కలిపి ఒక ఖండము, కొన్ని ఖండాలు కలిపి యూనివర్స్, ప్రపంచం అంతా అయిపోయింది. ఇప్పుడు ఈ దేశాలకన్నిటికీ యునైటెడ్ నేషన్, ఇది మరి ఐక్య రాజ్య సమితిగా ఏర్పడి మానవులు ఐక్యత కలిగి ఒకరినొకరు హాని చేసుకోవద్దు, యుద్ధాలు చేయొద్దు. పూర్వకాలం ఒక తెగంటే ఇంకో తెగ పడకపోయేది. ఈటెలు, బాకులు, ఈ మారణాయుధాలు పట్టుకొని ఒక తెగ మీదకి ఇంకో తెగ వెళ్ళేవారు, యుద్ధం చేసేవారు. ఆ తెగలు పోయి రాజ్యాలుగా మారిపోయాయి. ఆ రాజ్యాలకు రాజులు ఉండడము, నేను వీళ్ళందరికీ నేనే చక్రవర్తిగా రాజుగా ఉండాలి, నా మాట వినాలని బలమైన రాజు ఒక బలహీనమైన రాజు మీద యుద్ధం చేసి అతను సంహరించి ఆ రాజ్యాన్ని స్వతంత్రించుకోవడం ఇలాగున అయిపోయినాయి. కానీ పూర్వీకులు రాను రాను అది ఒక మానవత్వం, ప్రజాస్వామ్యం, నాదే ప్రాణం కాదు నా తోటి వాంది కూడా ప్రాణమే అని ఆలోచించి అది ఎంతవరకు వచ్చిందంటే ఒక జాతిగా, ఒక రాష్ట్రంగా, ఒక దేశంగా ఈ రీతిగా మారిపోయాయి. చివరికి మనకు ఆ ప్రతిజ్ఞలో, ప్లెడ్జ్లో చెప్తారు, India is my country, all Indians are my sisters and brothers. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు సహోదరులు అని కూడా చెప్పచ్చు. కాబట్టి మనమంతా ఒకటే, మన భారత జాతి ఒకటే అని, అమెరికా జాతి అని. అలాగున ఏ జాతికి ఏ దేశానికి ఆ జాతులుగా ఉండేవి, వాటికి ఒక చిహ్నాలు, జెండాలు రావడం, గుర్తులు రావడం, ఇట్లా ఎవరికి వారికి చేసు. కానీ ఈనాటి దినాలలో అందరూ ఒకటి కావాలి. దేశస్తులు, అన్ని దేశాలు అందరూ మానవులమే. అందరి రూపం, అందరి పోలిక, అందరి నిర్మాణం ఒకటే. అందరినీ చేసిన వాడు కూడా ఒక్కడే ఉంటాడు, ఆయన దేవుడు అని ఈనాడు మానవతావాదులు ఈ రీతిగా ఆలోచించి మనమంతా ఒకటవుదాం. మనందరిని సృష్టించిన దేవుడు ఒక్కడే. ఆ దేవుడు ఈ దేవుడు కాదు. ఆ ఒక్క దేవుడు ఎవరైతే సంవత్సరాల కొద్ది తపస్సులు చేసి ప్రార్థనలు చేసి సత్యాలను కనుగొన్నారో ఆ ప్రవచనాలను మనం పరిశీలిస్తే ఈ సత్యం, యూనివర్సల్ ట్రూత్ మనకు బయటపడుతుంది. కాబట్టి మరి దేవుడు ఒక్కడై ఉన్నప్పుడు ప్రజలందరూ కూడా ఎందుకు ఇన్ని విధాలుగా ఉన్నప్పుడు మనం ఇవన్నీ ఆలోచించాలి. ఆలోచించి ఒక బ్రాడ్ మైండ్తో మనమంతా ఒకటే అని. అమెరికా అయినా మరి కలర్ ఎందుకు వచ్చిందని అంటే వాతావరణాన్ని బట్టి పరిస్థితులు వేరుగా ఉంటాయి. శీతల ప్రాంతం తెల్లగా ఉంటారు, అది ఆఫ్రికన్స్ సూర్యునికి దగ్గరగా ఉంటారు వాళ్ళు. అందుకే వాళ్ళు ఆ ఆఫ్రికన్స్ చాలా బ్లాక్గా నల్లగా ఉంటారు ఆఫ్రికన్స్. అలాగనే మనం సాయి నలుపులో ఉంటాం. సూర్యుని వేడైనా చలి అయినా మనకు సమానంగా ఉంటాయి. ఉష్ణమైన శీతలమైన మనకు సమానంగా ఉంటాయి. కాబట్టి సాయి నలుపులో ఉన్నాం.
కాబట్టి వాతావరణాలను బట్టి, ప్రాంతాలను బట్టి భాషలు వేరుగా ఉన్నాయి, వాతావరణాన్ని బట్టి రంగులు వేరుగా ఉన్నాయి. కానీ మనమంతా ఒకటే. కాబట్టి అందుకనే దేవుళ్ళు వేరైపోయారు. ప్రాంతాలు ఎప్పుడైతే భూమి నెర విడిచిందో, అంటే మరి ఈ సృష్టికి 4500 సంవత్సరాలైనా 5000 సంవత్సరాలైనా అని కొందరు అనుకుంటారు. కానీ నోవహు కాలములో, నోవహు అనేటువంటి వ్యక్తి కాలములో జలప్రలయం వచ్చి సృష్టి అంతా కూడా లయమైపోయింది మానవులు. అందుకని ఈనాడు డైనోసరస్లు లేవు, కొన్ని ఒక ప్రత్యేకమైన జంతువులు ఈనాడు లేవు. ఆనాడు ఉన్నాయి కానీ అంతరించిపోయి ఆ జలప్రలయంలో పోయాయి. కానీ అంతకుముందు కూడా ఒక సృష్టి ఉంది, అంతకుముందు కూడా సృష్టి ఉంది. ఆ సృష్టికి ఇప్పుడు ఈ నోవహు నుండి పెరిగినటువంటి జనరేషన్కు చాలా వేల సంవత్సరాలు, బహుశా లక్షల సంవత్సరాలు కూడా అనుకోవచ్చు. కాబట్టి పురావస్తు శాస్త్ర పరిశోధనలు బట్టి మనకు అవి తెలుస్తూ ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా మరి ఈ ఇన్ని రకాలుగా ఒక్కడే మనం సృష్టించడు ఒక్కడే ఉన్నప్పటికీ ఇన్ని ప్రాంతాలకు ఎందుకంటే మనం ఆలోచిస్తే మరి భౌగోళిక పరిస్థితులు మనం చూస్తే భూమి విడిపోయింది. భూమి విడిపోయి భూమి మధ్యలోనికి నీరు వచ్చేసింది, నీరు వచ్చేసింది. భూమి విడిపోయి ఏ ప్రాంతం వారు ఆ ప్రాంతంలో ఆ వాతావరణాన్ని బట్టి ఆ రంగులు వచ్చాయి, ఆ భాషలు వచ్చాయి. వారు వారి వారి నమ్మకాలను విశ్వాసాలను బట్టి ఒక్కొక్క దేవుణ్ణిగా పెట్టుకున్నారు. కానీ దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే, దేవుళ్ళు అనేకులు లేరు. కానీ మన యొక్క మరి ప్రజలకు ఎందుకు, మన హైందవులకు, హైందవ ప్రజలకు దేవుడు ఒక్కడే ఎందుకు లేడు, అనేకులు ఎందుకు ఉన్నారంటే భూమి విడిపోవడం వల్ల, ఈ పరిస్థితులు రావడం వల్ల, మనుషులు ఆలోచించడం వల్ల ఆ రీతిగా మరి అనేకులుగా వచ్చారు. కనుక మరి ఈ సత్యం మీకు అర్థమైందని నేను గ్రహిస్తూ ఉన్నాను. కాబట్టి అన్నిటిని ఆలోచించండి, అన్నిటిని మెదడుకు మేత పెట్టండి, ఆలోచనలకు పదును పెట్టండి, అన్నీ కూడా అర్థమవుతాయి. అందరం కూడా ఒకటవుతాము. మనమందరం ఒకే రూపం, ఒకే పోలిక ఉన్నది. కాబట్టి అలాగునే నిరంతరం యూట్యూబ్ని వీక్షిస్తుండండి, నిత్య సత్యాన్ని తెలుసుకోండి, మానవత్వాన్ని రక్షించండి, మానవ ఐక్యతను పెంపొందించండి. అప్పుడే మనమంతా శాంతి సమాధానంతో కలిసి జీవించగలుగుతాం. అట్టి కృప దేవుడు దయచేయును గాక. God bless you.